నమస్తే, Today Andhra News Bulletin కి స్వాగతం. వార్తల్లోని వివరాలు. నేపాల్ సెమీ కోర్టులో చిక్కుకున్న పన్నెండు మందిని ప్రత్యేక విమానంలో ఉత్తరప్రదేశ్ బోర్డర్ సమీపంలో ఉన్న నేపాల్ గంజ్ ఎయిర్పోర్ట్ కు తరలించారు. ఉత్తరప్రదేశ్ బోర్డర్ నుంచి ప్రభుత్వం ఏర్పాటు చేసిన వాహనాల్లో పన్నెండు మంది తెలుగువారు లక్నో చేరుకోనున్నారు. లక్నో నుంచి హైదరాబాద్ విమానంలో తీసుకొచ్చేందుకు ఏర్పాట్లు చేశారు. కాఠ్మండు సమీపంలో చిక్కుకున్న వారిని తీసుకురావడానికి ప్రత్యేక విమానం ఏర్పాటు చేశారు. నేపాల్లో చిక్కుకున్న వారు రాష్ట్రానికి సురక్షితంగా తిరిగి వచ్చే వరకు అధికారులు అప్రమత్తంగా ఉండాలని మంత్రి లోకేష్ ఆదేశాలు జారీ చేశారు.
గౌరవనీయులు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా నారా లోకేష్ గారికి, ఎంపీ సానా సతీష్ గారికి, మిగతా అధికారులకి నా హృదయపూర్వక, మా పన్నెండు మంది గ్రూప్ తరఫున హృదయపూర్వక శుభ హృదయపూర్వక ధన్యవాదాలు. Okay, we are being evacuated today from the Simikot and we will reach Lucknow and Lucknow to Hyderabad and Hyderabad to Vijayawada. Thank you, thank you for all your kind cooperation.
నేపాల్లో నెలకొన్న ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో అక్కడ చిక్కుకున్న తెలుగు వారిని సురక్షితంగా వారి స్వస్థలాలకు తరలించేందుకు రాష్ట్ర ప్రభుత్వం నిరంతరం శ్రమిస్తోంది. అమరావతి సచివాలయంలోని ఆర్టీజీఎస్ కేంద్రం మంత్రులు వంగలపూడి అనిత, కందుల దుర్గేష్, కొండపల్లి శ్రీనివాస్తో పాటు అధికారులతో కలిసి రాష్ట్ర విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ సమీక్షిస్తున్నారు. ఈ రోజు సాయంత్రంలోగా తెలుగు వారిని విమానాల ద్వారా రాష్ట్రానికి తీసుకొచ్చేందుకు తగిన ఏర్పాట్లు చేయడంపై సమావేశంలో చర్చిస్తున్నారు. ఇందుకు సంబంధించి విదేశాంగ శాఖ, ఏపీ భవన్ అధికారులతోనూ మంత్రి లోకేష్ చర్చిస్తున్నారు. విశాఖపట్నం, విజయవాడ, కర్నూలు విమానాశ్రయాలకు చేరుకునే వారికి తిరిగి వారి వారి స్వస్థలాలకు సురక్షితంగా చేర్చేందుకు తగిన ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. విజయవాడ న్యూ రాజరాజేశ్వరిపేటలో డయేరియా ప్రబలిన ప్రాంతాల్లో వాస్తవ పరిస్థితిని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి నారాయణ, శాసనసభ్యులు బోండా ఉమా, మున్సిపల్ కమిషనర్ ధ్యానచంద్రతో కలిసి పర్యటించారు. స్థానికంగా ఏర్పాటు చేసిన ఆరోగ్య శిబిరంలో చికిత్స పొందుతున్న బాధితులను పరామర్శించి మంత్రి ధైర్యం చెప్పారు. డయేరియా ప్రబలడానికి గల కారణాలపై మంత్రి అధికారులతో చర్చించారు. ఆ తర్వాత కొత్త ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను పరామర్శించి వారికి మెరుగైన వైద్యం అందించాలని మంత్రి ఆదేశించారు.
ఏదైతే డయారియాతో యాక్చువల్గా హాస్పిటల్లో కొందరిని చేర్చడం అయింది. మొత్తం ఇంతవరకు ఒక నలభై ఆరు మంది ఈరోజు యాక్చువల్గా హాస్పిటల్లో ఉండారు. నలభై ఆరు మందితో మాట్లాడటం జరిగింది. అయితే అధికారులు అటు హెల్త్ డిపార్ట్మెంటు, ఇటు మున్సిపల్ శాఖ అదేవిధంగా ఇక్కడ ప్రజాప్రతినిధులు వెంటనే దీని మీద రియాక్ట్ కావటం, వెంటనే హాస్పిటల్లో చేర్చడం, వాళ్ళందరికీ యాక్చువల్గా వామిటింగ్స్ అండ్ మోషన్స్ ఉన్నాయి. అయితే నేను ఆల్మోస్ట్ అందరు నలభై ఆరు మందితో మాట్లాడాను. అయితే వాళ్ళకి అందరికి కూడా వామిటింగ్స్ తగ్గినాయి, మోషన్స్ కూడా కొందరు తగ్గినాయి, కొందరు డిశ్చార్జ్ అవుతున్నారు, కొందరు ఇవాళ ఈవినింగ్, కొందరు రేపు డిశ్చార్జ్ అవుతారు. ఆల్రెడీ ఒకసారి టెస్ట్ చేశారు. వాటర్ టెస్ట్ చేస్తే వాటర్ టెస్ట్లో ఎటువంటి ప్రాబ్లం లేదని వచ్చింది. అయినప్పటికీ మరొకసారి ఎక్కడన్నా ట్యాప్స్లోకి ట్యాప్స్లోకి ఎక్కడన్నా ఈ డ్రైన్స్ వాటర్ ఎక్కడన్నా కలిసే ఛాన్స్ ఎక్కడన్నా ఉందా అనేది దాన్ని మళ్ళీ ఒకసారి పరిశీలించమని ఇప్పుడు అధికారులందరూ ఇమీడియట్గా దాని మీద ఫోకస్ చేశారు. అయితే నిన్నటికి వాళ్ళకి చాలా తగ్గిందన్నారు. ఏదేమైనప్పటికీ జాగ్రత్త తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంది. ముఖ్యమంత్రి గారు కూడా మార్నింగ్ యాక్చువల్గా ఫోన్ చేశారు. దాని మీద చేయంగానే యాక్చువల్ రావడం జరిగింది. దీని మీద క్షుణ్ణంగా పరిశీలించి అన్ని టెస్టులు చేసి ప్రాబ్లం లేకుండా చేయడం జరుగుతుంది. Thank you. ఒకసారి టెస్టులు చేస్తే ఆ టెస్టుల్లో ఎటువంటి ప్రాబ్లం లేదు. అయినప్పటికీ డీప్గా మరొక టెస్ట్ కొన్ని చేయమన్నాను. అది చేసిన తర్వాత మనకి ఏదైనా తెలుస్తుంది. Thank you.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల ఇరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై రెండు రేషన్ షాపుల ద్వారా సరుకుల పంపిణీ జరుగుతుందని మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. ఈ సందర్భంగా ప్రజలకు ఇబ్బంది లేకుండా వృద్ధులకు ఇళ్లకు వెళ్లి ఇస్తున్నారని, స్మార్ట్ రైస్ కార్డులను ఆగస్టు ఇరవై ఆరు నుంచి పంపిణీ చేస్తున్నామని అన్నారు. కోటి నలభై ఆరు లక్షల అరవై ఆరు వేల మందికి ఉచితంగా ఈ కార్డులు అందిస్తున్నామని, రెండు విడతలుగా ప్రజలకు ఈకేవైసీ ఆధారంగా ఈ కార్డులు ఇస్తున్నామని, దేశంలోనే తొంభై ఆరు పాయింట్ ఐదు శాతం ఈకేవైసీ చేసిన ఏకైక రాష్ట్రంగా ఏపీ ఉందన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా చేసే అనేక కార్యక్రమాల్లో భాగంగా పౌరులందరికీ కూడా ప్రతి నెల ఇరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై రెండు రేషన్ షాపుల ద్వారా సరుకులు పంపిణీ కార్యక్రమం చేపడతానే ఉన్నాం. అందులో భాగంగా కొత్త టెక్నాలజీతోటి Q R code based smart rice కార్డ్స్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించాం. ఇరవై ఐదో తారీఖున ఆగస్టులో ప్రారంభించిన ఈ కార్డు సర్వీసెస్ కోటి నలభై నాలుగు లక్షల అరవై ఆరు వేల మందికి ఉచితంగా సరఫరా చేసేటట్టు ఈ కార్యక్రమం ప్రారంభించాం. దీని నేపథ్యం, దీని వెనక రెండు విడతలుగా ప్రజలందరికీ కూడా ఈ కేవైసీ అంటే నో your కస్టమర్ది ఎక్కడైనా వాళ్ళ డేటాలో ఎక్కడైనా పొరపాటు ఉన్నా, కుటుంబ సభ్యులు మార్పులు చేర్పులు చేరికలు, చిరునామాలో మార్పులు, ఇటువంటివన్నీ పొందుపరచడానికి అనేక సార్లు అవకాశాలు కల్పించి భారతదేశంలోనే ninety six point five percent eKYC చేసిన ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్గా మనం రాగలిగాం. ఇందులో అద్భుతంగా గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం సిబ్బంది సహకరించారు. అదేవిధంగా మా రేషన్ షాప్ డీలర్లు వాళ్ళ ఈ పాస్ మెషిన్ల ద్వారా ఈ కార్యక్రమాన్ని ప్రజలకి మరింత అందుబాటులో తీసుకురావడానికి సహకరించారు. ఈ కోటి నలభై నాలుగు లక్షల అరవై ఆరు వేల కార్డుల పంపిణీలో ఇప్పుడు వరకు ఎనభై శాతం పూర్తయినాయి. ప్రత్యేకంగా విజయనగరం జిల్లా ఎనభై ఎనిమిది శాతం నిన్నటి వరకు పూర్తి చేసుకుంది. పశ్చిమ గోదావరి జిల్లా ఎనభై ఏడు శాతం, శ్రీకాకుళం ఎనభై ఐదు శాతం, అదేవిధంగా కృష్ణాను ఎన్టీఆర్ దాదాపు ఎనభై నాలుగు శాతం పూర్తిగా పూర్తయినాయి. మూడో విడత రేపటి రోజున రెండు జిల్లాల్లో ప్రారంభించబోతున్నాం. చివరి విడత పదిహేనో తారీఖున తొమ్మిది జిల్లాల్లో కార్డుల పంపిణీ కార్యక్రమం ప్రారంభించబోతున్నాం. అయితే ఈ తరుణంలో మీ ద్వారా, అదేవిధంగా సోషల్ మీడియాలో అనేక సందర్భాల్లో చాలామంది మన పౌరులు వచ్చిన కార్డులో కొన్ని పొరపాట్లు ఉన్నాయనే విషయం మా దృష్టికి వచ్చింది, ప్రభుత్వం దృష్టికి వచ్చింది. దీనిపైన మేము లోతుగా అధ్యయనం చేస్తే మరొకసారి మీ దృష్టికి తీసుకొస్తున్నాను. గతంలో మేము ఈకేవైసీ చేసేటప్పుడు రెండుసార్లు అవకాశం కల్పించాం. ఎక్కడైనా ఏమైనా పొరపాట్లు ఉంటే మీరు సరి చేసుకోండి, ఆ మార్పులు చేర్పే ఉంటే చెప్పండి.
రాయచోటి పట్టణంలోనే ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో యాభై పడకల క్రిటికల్ కేర్ యూనిట్ శంకుస్థాపన కార్యక్రమంలో ఆరోగ్య వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తో కలిసి రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి భూమి పూజలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా హాస్పిటల్ నందు రెండు నూతన అంబులెన్స్లను మంత్రులు చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో గవర్నమెంట్ హాస్పిటల్ను మంత్రులు సందర్శించి రోగులకు అవసరమైన మందులను అందించాలని డాక్టర్లకు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు మరియు అధికారులు భారీగా పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి గారి సలహా మేరకు రాయచోటికి ఒక క్రిటికల్ కేర్ బ్లాక్ను కూడా ఇరవై మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలతో దాదాపు ఇరవై నాలుగు కోట్లతో మంజూరు చేయడం జరిగింది. పదహారు కోట్ల అరవై ఐదు లక్షలతో నలభై ఐదు వేల ఎస్ఎఫ్టీతో మూడంతస్తుల భవనాన్ని నిర్మించడం జరుగుతుంది. దాదాపు ఏడు కోట్ల పదహైదు లక్షలతో అవసరమైన state of the art diagnostic ఎక్విప్మెంట్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. తద్వారా ట్రామా కేసులకు కానీ, సిఓ సిఓపిడి కేసులకు కానీ, క్రానిక్ రెస్పిరేటరీ కేసులకు కానీ, లేదా సెప్టిక్ అటాక్స్ కేసుల్లో కానీ వైద్య విద్య కోసం, చికిత్స కోసం జనరల్ హాస్పిటళ్ళకి, జనరల్ సమగ్ర జనరల్ హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా రాయచోటిలోనే చికిత్స అందే దిశగా ప్రయత్నం చేస్తే బాగుంటుందని వారు కోరడం ఈ మంజూరు చేయడం జరిగింది. ఈ సేవలన్నీ కూడా రాయచోటికి అందుబాటులోకి రాబోతున్నాయి. తద్వారా ఇక్కడ ప్రజలకి ఒక నాణ్యమైన వైద్య సేవలు, చికిత్సలు కూడా అందే అవకాశం ఉంది. మొత్తం కేంద్ర ప్రభుత్వం గత మూడు సంవత్సరాల్లో రాష్ట్రంలో రెండు వందల గతంలో పద్నాలుగు, ఇప్పుడు పది, వెరసి ఇరవై నాలుగు క్రిటికల్ కేర్ బ్లాకులు మంజూరు చేస్తే గత ప్రభుత్వం మొత్తం ఆరు వందల ఐదు కోట్లు కేంద్రం మంజూరు చేసింది. అయితే రాష్ట్రం వాటా ఇవ్వడం కారణంగా ఒక్క క్రిటికల్ కేర్ బ్లాక్ కూడా ఇప్పటిదాకా పూర్తి కాలేదు. గతంలో మంజూరైన పద్నాలుగు కూడా నత్తనడక నడుస్తున్నాయి కానీ పూర్తి చేసే ప్రయత్నం చేయలే. ఎటువంటి వివక్ష ఈ ఆరోగ్య వ్యవస్థ పట్ల గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి గారు కానీ ప్రభుత్వం కానీ వహించిందనే విషయాన్ని దీని ద్వారా మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. దాదాపు రెండు వందల నలభై కోట్లు రాష్ట్ర వాటాగా నిధులు ఇవ్వాల్సి ఉండగా మూడు సంవత్సరాల్లో కేవలం ముప్పై ఎనిమిది కోట్లు మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకున్నారు. దాని కారణంగా ఎక్కడ వేసిన గొంగలు ఎక్కడే అన్నట్టుగా ఈ ఆసుపత్రి నిర్మాణం ముందుకు సాగలేదు. దానికి కావాల్సిన డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ సేకరణ కూడా ముందుకు సాగలేదు. కానీ కూటమి ప్రభుత్వం మొదట్లోనే ముఖ్యమంత్రి గారు సమీక్ష నిర్వహించి వీటినన్నింటినీ పూర్తి చేయాలి, అదనంగా కూడా మళ్ళీ కేంద్రం నుంచి కోరాలంటే అదనంగా పది క్రిటికల్ కేర్ బ్లాకులు తీసుకొచ్చి గతంలో ఉంటున్న పద్నాలుగు క్రిటికల్ కేర్ బ్లాకులు కూడా పునాది స్థాయిలో నిలిచిపోతే వాటి మీద ప్రధానంగా దృష్టి పెట్టి రాష్ట్రం వాటాని ఇవ్వడం కా ఇచ్చిన కారణంగా గతంలో మంజూరైన పద్నాలుగు క్రిటికల్ కేర్ బ్లాకులని ఈ నెల ఒక ఆరు క్రిటికల్ కేర్ బ్లాకుల్ని మొత్తానికి డిసెంబర్ లోపల మొత్తానికి పద్నాలుగు పద్నాలుగు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి నాణ్యమైన వైద్య చికిత్సల్ని తీసుకురాబోతున్నాం. అదేవిధంగా.
గత నలభై సంవత్సరాల నుంచి వంద పడకలు అయ్యేదానికి సుమారుగా ముప్పై ముప్పై సంవత్సరాలు పట్టిన రాయచోటి జనరల్ హాస్పిటల్లో ఈరోజు మనము యాభై పడకలు అదనంగా క్రిటికల్ కేర్ యూనిట్ను తెచ్చుకోవడం జరిగింది. దాన్ని మనకు శాంక్షన్ చేసిన గౌరవనీయులు పెద్దలు ఆరోగ్య శాఖ మంత్రివర్యులు సత్యకుమార్ గారు ఈరోజు రాయచోటి పట్టణానికి రావడం, శంకుస్థాపన చేయడం అందరికీ మనందరికీ మంచి రోజుగా భావిస్తూ నేను ఒకటే చెప్తున్నా, అన్నమయ్య జిల్లా అయిన తర్వాత రాయచోటి పట్టణం రోజు రోజుకు అభివృద్ధి చెందుతూ ఉంది. దానిలో భాగంగా ఈరోజు సుమారుగా ఒక పద్దెనిమిది మండలాలకు మెరుగైన చికిత్స అందించే విధంగా ఈరోజు ఈ సంస్థ మనకు రాబోయే కాలంలో అందుబాటులోకి వస్తుంది. ఈ ప్రభుత్వం ఏర్పాటైన పద్నాలుగు నెలల్లోనే ఈరోజు ఈ భూమి పూజ చేయడం ఈ కూటమి ప్రభుత్వానికి ఒక విజయంగా చెప్తున్నా. ఎందుకంటే అడిగిందే తడువుగా రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నాలుగైదు యూనిట్లు శాంక్షన్ అయితే గౌరవ మంత్రివర్యులు రాయచోట్లో ఇలాంటి సమస్యలు ఉన్నాయన్నా, మన రాయచోటి పట్టణంలో ఇలాంటి వ్యవస్థను తీసుకొని వస్తే రాబోయే కాలంలో ప్రమాదాలు సంభవించినప్పుడు తిరుపతికో కడపకో వేలూరుకో పోకుండా ఇక్కడే ప్రథమ చికిత్స అలాగే సర్జరీలు చేసే విధంగా మీరు నాకు సాయం చేయాలని తడువుగానే, అంటే పద్నాలుగు నెలలంటే ఎనిమిది నెలలు ముందుగానే ఇక్కడికి తెస్తానని హామీ ఇవ్వడం. ఆ రోజు కూడా నేను ఒకటే చెప్పాను, ఈ శంకుస్థాపనకు మీ చేతుల మీద రావాలని చెప్పాం. ఈరోజు అదే తడువుగా ఇక్కడికి ఆయన విచ్చేసి ఇలాంటి కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషంగా ఉంది.
ప్రభుత్వ కార్యాలయాల్లో ముఖ్యమంత్రితో పాటు ఉప ముఖ్యమంత్రి ఫోటోను పెట్టుకోవచ్చని రాష్ట్ర హైకోర్టు స్పష్టం చేసింది. ఉప ముఖ్యమంత్రి ఫోటోను పెట్టుకునే విషయంలో ఎలాంటి నిషేధం లేదని పేర్కొంది. రాజ్యాంగంలోనూ ఎలాంటి నిషేధం విధించలేదని తెలిపింది. ఈ మేరకు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, జస్టిస్ చీమలపాటి రవిలతో కూడిన ధర్మాసనం బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. చట్టబద్ధమైన అనుమతులు లేకుండా ప్రభుత్వ కార్యాలయాల్లో ఉప ముఖ్యమంత్రి ఫోటోను ప్రదర్శించడం రాజ్యాంగ విరుద్ధమని పేర్కొంటూ రైల్వే విశ్రాంత ఉద్యోగి ఒకరు దాఖలు చేసిన ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని ధర్మాసనం కొట్టివేసింది. శాస్త్రవేత్తలు సెమినార్లు, సదస్సుల కంటే కూడా ప్రజల మధ్యకు వెళ్లాలని తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సూచించారు. గుంటూరు జిల్లాలోని తెనాలి పట్టణంలో బుధవారం సాయంత్రం జరిగిన డాక్టర్ యలవర్తి నాయుడమ్మ స్మారక అవార్డు ప్రదానోత్సవానికి ముఖ్య అతిథిగా ఆయన హాజరయ్యారు. Doctor Yalavarthi Nayudamma science and technology foundation chairman Yadlapati Raghunathababu ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ కార్యదర్శి నాగరాజు మద్దిరాలకు నాయుడమ్మ స్మారక అవార్డును తెలంగాణ గవర్నర్ ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్థిక అంశాలపై పురస్కార గ్రహీత మద్దిరాల నాగరాజుకు మంచి పట్టు ఉందని పేర్కొన్నారు.
These challenges have been met by young officers of the I A S over the years, and some of them have left their mark. And Sri Nagaraju is one of them, who has left his mark in Tripura. People still speak of him. When he is a young D M or a district magistrate or district collector, what you call here, he has left his mark there in the hearts of the people, and that is important. Good administrators will come and go. Ministers will come and go. Few are remembered. And those few are remembered because they have taken the administration to the people. As today we were talking about the people's scientist. It's a great you know, honor to be known as a people's scientist or a people's administrator. A people's scientist is a man who uses science to uplift the poorest of the poor. A scientist who does not only confine himself to seminars or to universities or to lectures, A scientist who goes to the people.
రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయుడిగా తిరుపతి జిల్లాకు చెందిన బాలసుబ్రహ్మణ్యం అవార్డును అందుకున్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ చేతుల మీదుగా అవార్డు అందుకోవటం ఆనందంగా ఉందన్నారు ఉత్తమ ఉపాధ్యాయులు బాలసుబ్రహ్మణ్యం. శ్రీకాళహస్తి నియోజకవర్గం తొట్టెంబేడు మండలం దిగువ సాంబయ్యపాలెం ప్రభుత్వ పాఠశాలలో సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న బాలసుబ్రహ్మణ్యంకు రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు దక్కించుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తాను గత ఇరవై మూడు సంవత్సరాలుగా చేస్తున్న వినూత్న రీతిలో విద్యార్థులకు విద్యా బోధన, మెళకువలు నేర్పించడం జరుగుతుందని, వాటిని గుర్తించడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తనకు ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు అందించడం ఆనందంగా ఉందన్నారు. తాను సరళమైన పద్ధతిలో విద్యార్థులకు చూడటం ద్వారా, చేయడం ద్వారా, మాట్లాడడం ద్వారా, స్పర్శ ద్వారా, అనేక రకాల ద్వారా లెర్నింగ్ బై డూయింగ్ పద్ధతి ద్వారా సరళమైన పద్ధతిలో బోధన చేయడం జరుగుతుందని తెలియజేశారు.
ఈ సంవత్సరము టీచర్స్ డే సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వము స్టేట్ బెస్ట్ టీచర్ అవార్డుని నన్ను ఎంపిక చేయడము చాలా సంతోషంగా ఉంది. ఐదో తేదీ విజయవాడలో ఏ కన్వెన్షన్ హాల్లో మన గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి చేతుల మీదుగా నేను ఈ రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారం అందుకోవడము చాలా ఆనందంగా ఉంది. ఈ అవార్డుకి ఎంపిక చేయడానికి గల కారణము, నేను ఇరవై మూడు సంవత్సరాలుగా విద్యా శాఖలో చేస్తున్నటువంటి వినూత్నమైనటువంటి బోధన, పిల్లలకి సరళమైన పద్ధతిలో వాళ్ళకి బోధనని నేర్పించడంలో, మెళకువలు నేర్పించడంలో గుర్తించి నాకు ఈ యొక్క అవార్డుని ఇవ్వడం జరిగింది. అలాగే పిల్లలకి చూడడం ద్వారా, చేయడం ద్వారా, వినడం ద్వారా, మాట్లాడడం ద్వారా, ఇలా నాలుగు రకాలైనటువంటి లెర్నింగ్ బై డూయింగ్, చేయడం ద్వారా నేర్చుకోవడం అనేటువంటి పద్ధతిని నేను అనేకమైనటువంటి బోధనోపకరణాల ద్వారా పిల్లలకి నేర్పించడం జరుగుతుంది. అలాగే నేను మిమిక్రీ చేయడం వల్ల, అలాగే బొమ్మతో పిల్లలకి పాఠాలు బొమ్మల ద్వారా కూడా చెప్పించడం, పిల్లల్ని బాగా ఆసక్తికరంగా పాఠశాలకు డ్రాప్అవుట్ కాకుండా ప్రతిరోజు హాజరవ్వడము మా యొక్క పాఠశాల యొక్క ప్రత్యేకత. మా పిల్లలు ప్రతిరోజు హాజరవుతుంటారు మరియు మా యొక్క పాఠశాలలో డ్రాప్అవుట్స్ అనేటువంటి లేకుండా ఉండడము, అదేవిధంగా రేడియో పాఠాలు చెప్పడము, నేను పిల్లలకి బాలగేయాలు రాసి పిల్లల్ని అభినయ గేయాలతో ఆటపాటలతో బోధన చేయడము. అదేవిధంగా ఈ సంవత్సరము మహారాష్ట్ర ప్రభుత్వము నేను రాసినటువంటి సీతాకోక చిలుక అనేటువంటి బాలగేయము వాళ్ళు తెలుగు స్కూళ్ళల్లో పాఠ్యాంశంగా ఒకటో తరగతిలో పెట్టడము నాకు ఈ సంవత్సరం ఒక అచీవ్మెంటు. సో ఈ కార్యక్రమాలన్నిటినీ నేను చేయడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి నాకు ఈ అవార్డుకి ఎంపిక చేయడము చాలా ఆనందంగా ఉంది.
ఉమ్మడి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా వెంకటగిరిలోని శక్తి స్వరూపిణి శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతర వైభవంగా ప్రారంభమైంది. చాకలి మండపంలో అమ్మవారి ప్రతిమకు వేద పండితులు ప్రాణ ప్రతిష్ఠ చేశారు. అనంతరం నెల్లూరు జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఆనం అరుణ అమ్మవారికి సారె సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. జాతర తొలి రోజు కావడంతో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం ప్రత్యేక పూల రథంపై అమ్మవారిని ఆసీనులను చేసి పాతకోట మీదుగా శోభాయాత్ర నిర్వహించారు. తిరుమలలో టీటీడీ పాలక మండలి చైర్మన్ బీఆర్ నాయుడు నిన్న రాత్రి మర్యాదపూర్వకంగా కలిశారు టీటీడీ నూతన ఈవో అనిల్ కుమార్ సింఘాల్. నూతన టీటీడీ ఈవోకు పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు టీటీడీ చైర్మన్. రానున్న శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో సమన్వయంతో పనిచేసి తిరుమలకు వచ్చే కోట్లాది మంది భక్తులకు సేవ చేద్దామని టీటీడీ చైర్మన్ తెలిపారు. ఇరవై ఒక్క రోజుల బ్రహ్మోత్సవాల్లో భాగంగా వరసిద్ధి వినాయక స్వామి వారు పదిహేనవ రోజు రాత్రి చంద్రప్రభ వాహనం పల్లకిపై కాణిపాకం పురవీధుల్లో స్వామివారు దర్శనమిచ్చారు. అంతకుముందు ఆలయంలో అర్చకులు స్వామివారికి నిత్య కైంకర్యాలు నిర్వహించి శోభాయమానంగా అలంకరించిన వాహనంపై అధిరోహించారు. మంగళ వాయిద్యాలు, కోలాటాలు, భక్తుల వేషధారణ నడుమ వాహన సేవ వేడుకగా జరిగింది. ఈ కార్యక్రమంలో దేవస్థానం ఈవో పెంచల కిషోర్, ఆలయ అధికారులు, చంద్రప్రభ వాహనం ఉభయదారులు పాల్గొన్నారు. విజయవాడ రాజరాజేశ్వరిపేట డయేరియా కేసులకు సంబంధించి ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీషా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రస్తుతం నలభై ఒక్క మందికి చికిత్స అందిస్తున్నామని, అందరి పరిస్థితి నిలకడగా ఉందని కలెక్టర్ అన్నారు. చికిత్స తీసుకుని ఆరోగ్యం మెరుగుపడడంతో ఇప్పటి వరకు ఇరవై రెండు మంది డిశ్చార్జ్ అయ్యారన్నారు. ముందు జాగ్రత్తగా కుళాయి నీటి సరఫరా ఆపేసి పదిహేను ట్యాంకర్ల ద్వారా త్రాగునీటిని సరఫరా చేస్తున్నామన్నారు. డయేరియా కేసులపై కలెక్టర్ కార్యాలయంలో తొమ్మిది ఒకటి ఐదు నాలుగు తొమ్మిది ఏడు సున్నా నాలుగు ఐదు నాలుగుతో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు.
ఆటో డ్రైవర్లకు చంద్రన్న ఆపన్న హస్తమని ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు అన్నారు. ఈ సందర్భంగా మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం.
విజనరీ నాయకుడిని ఈరోజు ఆయనకి ఆయుష్ కోసం మాట్లాడుతున్నాం, ఆయన చనిపోవాలని మాట్లాడుతున్నాం, నాయకులందరూ ఉండకూడదు అనుకుంటున్నాం. ఇది దయచేసి ఒకటే గుర్తుపెట్టుకోవాలి ప్రజానీకం, ఇలాంటి నాయకుడికి మీరు బుద్ధి చెప్పారు. భవిష్యత్తులో కూడా ఏ పరిస్థితుల్లో కూడా ఇలాంటి నాయకుడికి కనీసం ఎదురు చూడ కనీసం వస్తున్నారు చూడకుండా మీరు ఉండవలసిన అవసరం ఉంది. పులివెందుల ప్రజలకు దండం పెట్టాలి, ఒంటిమిట్ట ప్రజలకి ఈరోజు తగి బుద్ధి చెప్పారు. జగన్మోహన్ రెడ్డి జ్ఞానోదయం కలిగించే విధంగా చెప్పారు. ఆ జ్ఞానోదయం కూడా రేపు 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 ఎన్నికల్లో కూడా రేపు ఎన్నికల్లో కూడా వస్తుంది. మా నాయకుడు చెప్పాడు, నిన్ననే చెప్పాడు, రేపు ఏ సమస్యలు వచ్చినా సరే అసెంబ్లీకి రా, చర్చించు, కనీసం ఆ పులివెందుల ప్రజకైనా న్యాయం చెయ్యు, ప్రజా సమస్యల మీద మాట్లాడే నీకు రావాలి అవకాశం ఉంటే రేపు అసెంబ్లీకి రమ్మని చెప్పావు. అసెంబ్లీకి రావు, నీ ఆఫీసులో ఉండవు. సో అన్ని ఆఫీసులో క్లోజ్ చేసి నువ్వు సోషల్ మీడియా ఫేక్ మీడియా సృష్టించి ఈ ప్రజల్ని, పార్టీని, ఈరోజు ప్రభుత్వాన్ని చెడ్డ పేరు తెచ్చే విధంగా, ప్రజల దగ్గరికి మోసం చేసే విధంగా నువ్వు సోషల్ మీడియాలో పెట్టి హల్చల్ చేస్తున్నావు. నేను ప్రెస్ మీట్ ఒక గంటన్నర గంటన్నర నువ్వు మాట్లాడిన తీరు చూస్తే ఈరోజు నీ ఏ స్థాయికి నీ పిచ్చితనం వెళ్ళిందో, నీ అమాయకత్వం వెళ్ళిందో, లేకపోతే నీ మోసపరమైన ధోరణి ఏ విధంగా ఉందో ప్రత్యక్షంగా ప్రజలు చూశారు. ఈరోజు ప్రజలు జవాబుదారీగా పనిచేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ముఖ్యమంత్రి నుంచి ఈరోజు గ్రామీణ ప్రాంతంలో ఉన్న ఎన్డీఏ కూటమి కార్యకర్తలందరూ కూడా ఆ దిశగా పనిచేస్తున్నారు. ఎందుకంటే ప్రజలు ఏదైతే మాకు అధికారం ఇచ్చారో అది బాధ్యతగా తీసుకొని మేము పనిచేస్తుంటే ఈరోజు తప్పుడు వార్తలు, తప్పుడు న్యూస్లు పెట్టి, పేకు మాటలు మాట్లాడి, పేకు విషయాలు కూడా చెప్పి ఈరోజు ప్రజలు తప్పుదోవ పట్టించే విషయం తీసుకెళ్తున్నాం. జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఇది మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం ఉందని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఎప్పటికైనా జ్ఞానోదయం కలిగించి ఆత్మ పరిశీలన చేసి తెలుసుకొని ఖచ్చితంగా ప్రజలకి ఏది మేలు జరుగుతుందో అది కనీసం కనీసం నువ్వు మాట్లాడకుండా ఉండడం మంచిదనేది నా సంద ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ప్రతి విషయంలో కూడా ప్రతి విషయాన్ని చూస్తున్నాం. గతం నుంచి మీరు గల్లీ నుంచి ఇక్కడ వరకు కూడా ఒకే ధోరణితో మాట్లాడుతున్నారు. ఆ ధోరణి మంచిది కాదని తెలియజేసుకుంటూ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రిగా చేస్తున్న సంక్షేమ పథకాలు ప్రజలందరూ కూడా ఆమోద ముద్ర వేసి జేజేలు కొట్టారు. నిన్న సభ ఒకటే ఒక నిదర్శనం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
ఉపరితల ఆవర్తనం ప్రభావంతో కర్నూలు జిల్లాలో ఉదయం నుంచి భారీ వర్షం కురుస్తోంది. గూడూరు మండలంలో కురుస్తున్న భారీ వర్షానికి ఇళ్లలోకి నీరు వచ్చి చేరుతోంది. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. దీంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు.
రైతులకు సరిపడా యూరియా అందచేయడానికి ప్రభుత్వం కృషి చేస్తుందని డీఏఓ స్వరూపరాణి అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గం మిరుదొడ్డి మండల కేంద్రంలోని రైతు వేదికలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ రైతులకు సరిపడా యూరియా సరఫరా చేస్తున్నప్పటికీ కొంతమంది కావాలని ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేయాలని చూడడం సరైంది కాదన్నారు. అన్నదాతలు సంయమనం పాటిస్తే సరిపడా యూరియా ప్రభుత్వం అందజేయడానికి సిద్ధంగా ఉందని వెల్లడించారు. మిరుదొడ్డి రైతు వేదికలో కొంతమంది రైతులు కావాలనే ఫర్నిచర్ ధ్వంసం చేయడం బాధాకరమన్నారు. కొంతమంది రైతులు చేసే పనులతో ఇతరులకు ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుందన్నారు. ప్రభుత్వం ఎంతో కృషి చేసి రైతులకు అందుబాటులోకి రైతు వేదికలతో పాటు ఫర్నిచర్ తీసుకురావడం జరిగిందని గుర్తు చేశారు.
జిల్లా రైతులందరికీ నమస్కారములు. యూరియా విషయానికి వచ్చి యూరియా డిస్ట్రిబ్యూషన్ విషయంలో చాలా ప్లాన్డ్గా మరి అన్ని మండలాలకు చేరే విధంగా అంతమంది అందరి రైతులకు ఇబ్బంది లేకుండా సప్లై అయ్యే విధంగా మేము ప్లాన్ చేసుకొని సప్లై చేస్తున్నాము. ఇందులో ఏ విధమైన ఇబ్బంది ఉండదు. ఫర్దర్గా కూడా ప్లాన్ అయ్యింది, గవర్నమెంట్ సప్లై చేస్తుంది. అదే విషయంలో ఇంటర్న్గా మేము మండల వారీగా సప్లై చేస్తున్నాము, అందరికీ అందుబాటులో ఉండేటట్టు చూసుకుంటున్నాము. అంతేకాకుండా ఈ ప్రతి రైతు రైతు అవైల మా ఏఈఓస్ కానీ ఏఓస్ కానీ ప్రతిరోజు రైతుల కంటే ముందు రైతులు వచ్చే లోపు వాళ్ళు అక్కడికి వచ్చి వాళ్ళు కూడా కంపల్సరీగా వాళ్ళకి అందుబాటులోనే ఉంటున్నారు. అలాంటి ఎక్కడా లేరు అన్నది లేదు. మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ ఏ ఏ మండలాలకు వెళ్ళినా ఏఓస్ ఏఈఓస్ అందరూ అందుబాటులో ఉంటూ వాళ్ళకు రైతులకు కావాల్సిన టోకెన్స్ ఇస్తూ ప్లస్ యూరియా సాఫీగా సప్లై అయ్యేటట్టు చూసుకుంటున్నారు వాళ్ళు కూడా. ఇంతే కాకుండా ఈరోజు మిరుదొడ్డి మండలంలో రైతు వేదికలో జరిగిన సంఘటన మాత్రము చాలా బాధాకరం ఉంది. మరి రైతులందరి సమన్వయం పాటించాల్సిందిగా కోరుతున్నాము. అట్లే మరి కొంత చాలా చాలా మెజారిటీ ఆఫ్ the రైతులు మాత్రం చాలా మంచిగా లైన్ పాటిస్తూ తీసుకుంటున్నారు. ఈ రోజు జరిగిన సంఘటనలు మాత్రం కొంతమంది మాత్రం ఏదో ఇబ్బంది చేయాలని చూశారు. మరి పబ్లిక్ ప్రాపర్టీ అయిన చైర్స్ టేబుల్స్ అలా ఇరగొట్టడం అనేది మంచిది కాదు. ఎందుకంటే గవర్నమెంట్ కష్టపడి ఒక ప్లాన్తో ఇవన్నీ మనకు సరఫరా చేస్తుంది, మనం వాడుకోవటానికి, మన మండలి డెవలప్ కావటానికి. అలాంటి సంఘటనలు ఎప్పుడు జరగకుండా చూసుకోవాలని మనవి చేస్తున్నాను. ఫర్దర్ కూడా ఎవరు ఇబ్బంది పడొద్దు, మంచి సప్లై ఇస్తుంది గవర్నమెంట్. ఆ సప్లై కంటిన్యూస్గా ఉంటుంది. మీరు ఎవ్వరు ఇబ్బంది పడకుండా సంయమనం పాటిస్తూ లైన్లో ఉండి మంచిగా టోకెన్ తీసుకొని మీరు కూడా ఇబ్బంది పడొద్దు. లైన్లో ఒకటేసారి వచ్చి లైన్ పాటించకుండా ఇదేమంటారు అందరూ ఒకటేసారి వచ్చేసి మీరు కూడా సఫకేట్ అవ్వటం మంచిది కాదు. కాబట్టి లైన్లో ఉండి మంచిగా తీసుకొని వెళ్లాల్సిందిగా కోరుకుంటూ మనవి చేస్తున్నాం. మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, సరఫరాలో కంటిన్యూస్గా సప్లై అయితే ఉంటుందని మనవి చేస్తూ ముగిస్తున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.